నమస్తే అండి. సోషల్ మీడియాలో హెల్త్ గురించి చాలా వీడియోస్ ఉంటాయి. ఆ వీడియోస్ని చూసి బ్లైండ్గా ఫాలో అవ్వడం మంచిది కాదు. ఇప్పుడు ఒక రాగి బాటిల్లో మంచినీళ్ళు తాగడం అనే విషయం తెలుసుకుందాం. ఉదయాన్నే నిద్ర లేవగానే రాగి బాటిల్లో లేదా చెంబులో మంచినీళ్ళు తాగుతారు. ఈ రాగి మెటల్ అనేది ఎక్కువ వాడకం మంచిది కాదు. రాత్రిపూట నీళ్లు బాటిల్లో నిల్వ ఉంచి ఉదయాన్నే ఒక్కసారి తాగ తాగటం మాత్రమే మంచిది. ఇది కూడా వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితిని బట్టి చేయాలి. రోజంతా రాగి బాటిల్లో తాగడం మంచిది కాదు. లివర్ మీద తీవ్ర ప్రభావం చూపుతుంది, చెడు ప్రభావం. మీరు ఇది గమనించుకోవాలి. ఎనీ హెల్త్ ప్రాబ్లం, సైకలాజికల్ ప్రాబ్లంకు Universal Lifestyle Drugless Treatment Centre. Phone number seven seven zero two five eight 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 zero six, Kondapur, Whitefields, Hyderabad.